మెగాస్టార్ చిరంజీవి హీరోగా వస్తున్న latest movie Vishwambhara. Tollywood talented director Vasishta తెరకెక్కిస్తున్న ఈ సినిమాను UV Creations సంస్థ నిర్మిస్తోంది. దాదాపు 150 కోట్ల భారీ బడ్జెట్తో సోషియో ఫాంటసీ ఎలిమెంట్స్తో రానున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నెలకొన్నాయి. లేటెస్ట్గా Vishwambhara movie team crazy update ఇచ్చింది. రేపు ఏప్రిల్ 11న విశ్వంభర నుంచి ఫస్ట్ సింగిల్ రిలీజ్ కానున్నట్లు అధికారికంగా పోస్టర్ రిలీజ్ చేసింది. తన ప్రభువు శ్రీరాముడి పట్ల హనుమంతుని ప్రేమ మరియు గౌరవం రామరామ పాటతో చూస్తారు అంటూ క్యాప్షన్ ఇచ్చింది. రామరామ అంటూ రానున్న ఈ పాటకు సరస్వతీపుత్ర రామజోగయ్య శాస్త్రి సాహిత్యం అందించాడు. ఈ పాటను ఎన్టీఆర్ జిల్లా నందిగామలోని ప్రముఖ దేవాలయంలో హనుమాన్ విగ్రహం దగ్గర రిలీజ్ చేయబోతున్నట్టు సమాచారం. ఇప్పటికే సినిమాలో కూడా హనుమాన్ విగ్రహం దగ్గర పలు కీలక సన్నివేశాలను చిత్రీకరించారు మేకర్స్. ఇందుకోసం ప్రత్యేకంగా 54 అడుగుల హనుమాన్ విగ్రహాన్ని నిర్మించారు. ఈ సినిమాలో ఆషిక రంగనాథ్, సురభి, వెన్నెల కిషోర్, హర్షవర్ధన్, ప్రవీణ్ ఇతర ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ఈ మూవీ వచ్చే ఏడాది విడుదల కానుంది. ఈ చిత్రానికి కీరవాణి సంగీతం అందిస్తున్నారు.